పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో రామకృష్ణ గురుకులం పాఠశాలలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు చిన్ని కృష్ణుడు గోపికల వేషధారణలో అందంగా ముస్తాబై వచ్చి ఆహుతులను అలరించారు. అనంతరం శ్రీకృష్ణుని భక్తి గీతలాపనలతో పలువురు చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పండుగ విశిష్టతను రామకృష్ణ గురుకులం పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంయుక్తం.
కుటిలాలక సంయుక్తం.
పూర్ణచంద్ర నిభాననం.
పూర్ణచంద్ర నిభాననం.
విలసత్కుండల.
విలసత్కుండల.
ధరం దేవం.
ధరం దేవం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
మందారగంధ సంయుక్తం.
మందారగంధ సంయుక్తం.
చారుహాసం.
చారుహాసం.
చతుర్భుజం.
చతుర్భుజం.
బర్హి పించావ చూడాంగం.
బర్హి పించావ చూడాంగం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఉత్ఫల్ల.
ఉత్ఫల్ల.
పద్మపత్రాక్షం.
పద్మపత్రాక్షం.
నీలాజీమూత సన్నిభం.
నీలాజీమూత సన్నిభం.
యాదవానం.
యాదవానం.
శిరోరత్నం.
శిరోరత్నం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
రుక్మిణీకేలి సంయుక్తం.
రుక్మిణీకేలి సంయుక్తం.
పీతాంబర సుశోభితం.
పీతాంబర సుశోభితం.
అవాప్త తులసీగంధం.
అవాప్త తులసీగంధం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
గోపికానాం కుచద్వంద్వం.
గోపికానాం కుచద్వంద్వం.
కుంకుమాంకిత వక్షసం.
కుంకుమాంకిత వక్షసం.
శ్రీనికేతం.
శ్రీనికేతం.
మహేశ్వాసం.
మహేశ్వాసం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంకం.
శ్రీవత్సాంకం.
మహోరస్కం.
మహోరస్కం.
వనమాల.
వనమాల.
విరాజితం.
విరాజితం.
శంఖచక్ర.
శంఖచక్ర.
ధరం దేవం.
ధరం దేవం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఫలశ్రుతి.
ఫలశ్రుతి.
కృష్ణాష్టకమిదం పుణ్యం.
కృష్ణాష్టకమిదం పుణ్యం.
ప్రాతుర్దుత్థాయ.
ప్రాతుర్దుత్థాయ.
యః పఠేత్.
యః పఠేత్.
కోటి జన్మ.
కోటి జన్మ.
కృతం పాపం.
కృతం పాపం.
వరణేన.
వరణేన.
వినశ్యతి.
వినశ్యతి.